Welcome back to my channel. మనకి మార్కెట్లో ఏంటంటే చాలా యాప్స్ అయితే ఉన్నాయి. వాటిలో మనకి నైంటీ పర్సెంట్ ఫేక్ యాప్సే ఉన్నాయి, జెన్యున్ యాప్స్ అయితే చాలా తక్కువ. సో ఈ యాప్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ యాప్ అయితే చాలా బాగుంది. యాప్ నేమ్ వచ్చేసి ఈకేబెట్. సో మీలో ఎవరికైనా ఈ యాప్లో అకౌంట్ లేకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో మీకు ఒక రిజిస్ట్రేషన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే లైక్ మీకు ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో చాలా సింపుల్ స్టెప్స్తోనే మనం ఈ యాప్లో అయితే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఒకసారి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. కాంటాక్ట్ నెంబరు, సో ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. అలానే సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేశారంటే మీ మొబైల్కి అయితే ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. అలానే పాస్వర్డ్ కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉండే పాస్వర్డ్ అండ్ సెక్యూర్డ్గా ఉంచుకోండి. పాస్వర్డ్ అయితే ఎవరితో షేర్ చేయకండి. అండ్ ఇక్కడ మీ యొక్క వ్యాలిడేషన్ కోడ్ని ఎంటర్ చేసి జాయిన్ మీద క్లిక్ చేశారంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయితే క్రియేట్ అవుతుంది. సో వీళ్ళైతే మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ప్రొవైడ్ చేశారు. సో మనకి లాగిన్ అంటే మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత యాప్లో లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడైతే చూడొచ్చు, మనకి చాలా డీటెయిల్డ్గా అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది ఇంటర్ఫేస్. మనకి ఇక్కడ చూసినట్టయితే స్పోర్ట్స్ బుక్లు, అలానే crush, live games, rummy, lottery, అలానే ఫిషింగ్, ఇలాంటి గేమ్స్ అన్ని కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ అయితే చేశారు. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీకు క్రికెట్ ఎక్స్చేంజ్ అని, E K sports one, cock fight, E K sports two, అలానే బెట్ బై స్పోర్ట్స్ బుక్, ఇలాంటి ఆప్షన్స్ అన్ని కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. వీటన్నిటిలో కూడా మనకి క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్, వాలీబాల్ ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అలానే మీకు పైన క్యాసినోస్కి సంబంధించి ఇక్కడ మీకు చూసినట్టయితే లైవ్ గేమ్స్లో అయితే మీకు క్యాసినోకి సంబంధించినటువంటి గేమ్స్ కూడా ఉంటాయి. సో అలానే మీకు అకౌంట్ సంబంధించి అలాంటి డౌట్స్ ఉన్నా సరే వీళ్ళు twenty four by seven live చాట్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ని అయితే మీరు ఇక్కడ వీళ్ళతో చాట్ చేసి మీ యొక్క డౌట్స్ని కూడా క్లారిఫై అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ డిపాజిట్ గురించి కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ కనిపించే డిపాజిట్ మీద అయితే క్లిక్ చేయండి. వీళ్ళైతే మనకి చాలా డిపాజిట్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనకి మినిమం డిపాజిట్ వచ్చేసి యాప్లో త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇన్స్టెంట్ పేమెంట్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనము డిపాజిట్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. సో అకౌంట్ ఇన్ఫో మీద అయితే క్లిక్ చేయండి. అలానే మీకు డిపాజిట్ ఎలా చేయాలో అర్థం కాకపోతే వీళ్ళు డిపాజిట్ సంబంధించి ఇమేజెస్ అలానే వీడియోస్ రూపంలో అయితే మనకి ప్రొవైడ్ అయితే చేశారు. సో ఇక్కడ మీరు మనీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపించే అకౌంట్ ఇన్ఫో మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే లైక్ మీకు ఈ విధంగా పేజ్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఇలా చాలా సింపుల్ స్టెప్స్తోనే మీరు డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. అలానే మీరు విత్డ్రా చేసుకున్నప్పుడు మాత్రం మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అయితే అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మనకి జస్ట్ వన్ ఆర్ టూ అవర్స్లోనే మనం విత్డ్రా చేసిన అమౌంట్ అయితే మన బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా వరకు అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు కా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.